దేశవ్యాప్తంగా వాహనదారులకు గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం జాతీయ రహదారుల టోల్ ఫీజు విధానాల్లో కీలక మార్పులు చేపట్టింది. రెండు వేల ఎనిమిదిలో అమల్లోకి వచ్చిన యూజర్ ఛార్జీలను తాజాగా పునః సమీక్షించింది. ఈ కొత్త మార్గదర్శకాలను అనుసరించి సొరంగాలు, వంతెనలు ఉన్న జాతీయ రహదారుల్లో టోల్ ఫీజు లెక్కింపు విధానం పూర్తిగా మారనుంది. ఫలితంగా ప్రస్తుతం వసూలు చేస్తున్న ఛార్జీలతో పోలిస్తే దాదాపు సగం వరకు టోల్ తగ్గే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే మోటార్ సారథులపై ఉన్న ఆర్థిక భారం కొంతవరకు తక్కువ కానుంది. ఇక ప్రయాణ ఖర్చులు తగ్గి ప్రజలకు, లాజిస్టిక్ రంగానికి గణనీయంగా ప్రయోజనం చేకూరనుంది. టోల్ సవరణల వల్ల జాతీయ రహదారుల ప్రయాణం మరింత చవకవుతుందని భావిస్తున్నారు.